Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. నందమూరి Balakrishna Boyapatisrinu కాంబినేషన్లో వచ్చినటువంటి akhanda 2 thandavam, ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర నిజంగా తాండవం ఆడుతుందా లేదా? సో ఈ ఐదు రోజుల్లో, అంటే ఈరోజు ఆరో రోజు నడుస్తూ ఉంది, ఐదు రోజులకు సంబంధించినటువంటి కలెక్షన్ రిపోర్ట్ ఇప్పుడు మన మన దగ్గర ఉంది. వివిధ సోర్సెస్ నుంచి లభించినటువంటి ఈ సమాచారాన్ని నేను మీకు అందజేస్తున్నాను. ఇది పూర్తి స్థాయి ధృవీకరింపబడినటువంటి సమాచారం కాదు అని చెప్పేసి మళ్ళీ మీకు చెప్తూ ఉన్నాను. ఏవైతే సోర్సెస్ ఉన్నాయో అవి అందించినటువంటి సమాచారం ప్రకారం మాత్రమే నేను మీకు ఈ గణాంకాలు మీకు అందజేస్తూ ఉన్నాను. సో ఈ ఐదు రోజుల్లో ఈ సినిమా సంబంధించి ఎంత రికవరీ అయింది, దీనికి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ బిజినెస్లో akhanda 2 thandavam ఏ స్థాయిలో బయ్యర్లకు కానివ్వండి, డిస్ట్రిబ్యూటర్లకు కానివ్వండి ఆ షేర్ తీసుకొచ్చి పెట్టింది, ఇప్పటి వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి షేర్ వాల్యూ ఎంత, రెండు తెలుగు రాష్ట్రాల్లో ట్రెండ్ ఎలా ఉంది, రిమైనింగ్ ఇండియా ఎలా ఉంది, అలాగే ఓవర్సీస్లో ఎలా ఉంది, ఆ లెక్కలు ఇప్పుడు నేను మీకు ఇవ్వబోతూ ఉన్నాను. ఒకసారి సో నా దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఇది మీకు నేను అందజేస్తూ ఉన్నాను. ఒకసారి చూస్తే ఇక్కడ చూడొచ్చు, Akhanda two Thandavam A P Telangana five days collection ఎలా ఉందో ఇక్కడ ముందు మనం చూద్దాం. ప్రీమియర్స్ అయితే four point eight five crore share, day one twenty point four zero crore share, day two అంటే శనివారం ఎనిమిది కోట్ల డెబ్బై ఆరు లక్షలు, ఆదివారం తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షలు. సో అక్కడి నుంచి ఒక్కసారిగా ఎలా కలెక్షన్స్ డ్రాప్ అయ్యాయో ఇక్కడ మనం చూడొచ్చు. సోమవారం మొదటి సోమవారం వచ్చి రెండు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల షేర్ వచ్చినటువంటి ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. అలాగే మంగళవారం నిన్న వచ్చినటువంటి షేర్ ఒక కోటి డెబ్బై మూడు లక్షల రూపాయలు. వెరసి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో వచ్చినటువంటి షేర్ వాల్యూ నలభై ఏడు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు అని చెప్పేసి మనకి వివిధ సోర్సెస్ తెలియజేస్తున్నాయి. గ్రాస్ వాల్యూ వచ్చేటప్పటికి డెబ్బై ఐదు కోట్ల డెబ్బై లక్షలు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇక మిగతా ఏరియాలో ఎలా ఉందో ఒకసారి చూస్తే కనుక తెలంగాణ అంటే ఒకసారి మొత్తంగా చూస్తుంటే ఈ ఎన్ని రోజులుగా వచ్చినటువంటి ఏరియాస్ వైజ్గా చూసుకుంటే వచ్చినటువంటి తెలంగాణ పదిహేను కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు వచ్చింది. ఆంధ్ర వచ్చి అంటే కోస్టల్ ఆంధ్ర ప్లస్ ఉత్తరాంధ్ర కలిపి ఇరవై ఒక్క కోటి నలభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ వచ్చింది. రాయలసీమ వచ్చేటప్పటికి పది కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల షేర్ వచ్చింది. ఇక రెస్ట్ ఆఫ్ ఇండియా అంటే మిగతా భారతదేశంలో మిగతా రాష్ట్రాల్లో కానివ్వండి, హిందీ బెల్ట్లో కానివ్వండి వచ్చింది ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు అని చెప్పేసి మనకు తెలు తెలుస్తూ ఉంది. ఇక ఓవర్సీస్లో వచ్చినటువంటి షేర్ వాల్యూ నాలుగు కోట్ల నలభై ఐదు లక్షలు. మొత్తంగా చూసుకుంటే వరల్డ్ వైడ్గా వచ్చినటువంటి షేర్ వచ్చి యాభై ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు, అంటే ముప్పై వేసుకోండి, యాభై ఏడు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది సుమారు. గ్రాస్ వాల్యూ వచ్చి తొంభై ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలు అని చెప్పేసి ట్రేడ్ వర్గాలు చెప్తున్నటువంటి మాట. సో మొత్తంగా చూసుకున్నప్పుడు ఓవరాల్గా ఇదివరకే చెప్పుకున్న నూట మూడు కోట్ల రూపాయల ప్రీ బిజినెస్ వాల్యూతో ఈ సినిమా విడుదలైందని చెప్పి, సో ఇప్పటి వరకు రికవరీ అయింది యాభై ఐదు పాయింట్ ఆరు శాతం. సో ఇంకా మనకి నల ఆల్మోస్ట్ నలభై ఐదు శాతం ఇంకా రికవరీ కావాల్సి ఉంది. సో ఏదైతే క్రూషియల్ ఉంటుందో ఒక పెద్ద హీరో సినిమాకి, Balakrishna లాంటి ఒక మాస్ స్టార్ సినిమాకి ఈసరికి ఈ ఐదు రోజుల్లో ఇప్పటికే కనీసం ఎనభై శాతం నుంచి తొంభై శాతం రికవరీ వచ్చేసి ఉండాలి. కానీ అది మనకి ఇప్పటి వరకు వచ్చింది యాభై ఆరు శాతం లోపలే ఉంది రికవరీ శాతం. సో ఇంకా చాలా దూరం ప్రయాణం చేయాల్సి ఉంది ఇది టోటల్గా బ్రేక్ ఈవెన్ కావాలంటే. మరి అది అవుతుందా లేదా అనేటువంటి సందేహాలు అయితే ఇప్పుడు ట్రేడ్ నిపుణులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం ట్రెండ్ చూసుకుంటే బిఎంఎస్ అంటే బుక్ my show trend చూసుకున్నప్పటికీ కూడా చాలా స్లోగా మందకొడిగానే ఆ ట్రెండ్ అనేది, బుకింగ్ ట్రెండ్ అనేది కనిపిస్తూ ఉంది. ఇది మనకు తెలుసు, ఇది వర్కింగ్ డేస్ కాబట్టి ఇలాంటి ట్రెండ్ కొనసాగుతూ ఉందని. సో మరి ఆ సెకండ్ వీకెండ్లో జోరేమన్నా కొనసాగిస్తుందా ఈ సినిమా? ఎందుకంటే ప్రస్తుతం మార్కెట్లో తెలుగు సినిమా సంబంధించినంత వరకు కూడా పెద్ద సినిమా ఏదన్నా ఉందంటే అది కేవలం Akhanda two మాత్రమే. మరి బాలయ్య ఆయన మానియా మరి ప్రస్తుతానికైతే కొంచెం తక్కువగా కనిపిస్తూ ఉంది బాక్స్ ఆఫీస్ దగ్గర చూసుకుంటే. సో ఏదైతే ఈ సినిమా మీద యాంటిసిపేషన్స్ ఉన్నాయో అది మాత్రం అంతగా కనిపించట్లేదు. ఆక్యుపెన్సీ రేటు కూడా మనం ఇదివరకు వీడియోలో చెప్పుకున్నాం. ఓవరాల్గా చూసుకున్నప్పుడు అంటే నాలుగు షోలు కలిపి చూసుకుంటే మొత్తం దేశవ్యాప్తంగా ఇరవై రెండు శాతం ప్లస్ మాత్రమే ఉంది ఓవరాల్గా నాలుగు షోలు కలిపి. ఇలాంటి ఆక్యుపెన్సీ రేటు సరిపోదు, ఇంకా చాలా ఎక్కువగా రావాల్సి ఉంది. కనీసం థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అయినా సరే ఆక్యుపెన్సీ రేటు ఉంటే కొంచెం ఆ సినిమా మీద ఆశలు నిలుస్తాయి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి బాలయ్య మానియా ఏదైతే Akhanda లో తను చేసినటువంటి ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో, ఆ రుద్ర అనేటువంటి రుద్ర సికిందర్ అఘోర అనేటువంటి క్యారెక్టర్ ఏదైతే ఉందో అది రాబోయే రోజుల్లోనైనా సరే ఖచ్చితంగా జనాల్లోకి వెళ్ళి ఎక్కువ మంది జనాల్ని థియేటర్లకి తీసుకురాగలిగితే ఖచ్చితంగా నిర్మాతలను పక్కన పెట్టిన ఈ సినిమా మీద డబ్బులు వెచ్చించినటువంటి డిస్ట్రిబ్యూటర్లు కానివ్వండి, ఎగ్జిబిటర్లు కానివ్వండి, వాళ్ళు సేఫ్ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి ఏదైతే ఈ సినిమాకి సంబంధించినటువంటి అంచనాలు ఉన్నాయో అది అంటే వరుసగా వీళ్ళ కాంబినేషన్లో వచ్చినటువంటి, అంటే దర్శకుడు బోయపాటి శ్రీను డైరెక్షన్లో బాలయ్య చేసినటువంటి నాలుగవ సినిమా. ఈ సినిమాతోటి వరుసగా ఆ కాంబినేషన్ నాలుగో హిట్ సాధిస్తుంది, డబుల్ హ్యాట్రిక్కి మార్గం సుగమం అవుతుంది అని చెప్పేసి ఏదైతే ఎక్కువ మంది భావించారో అభిమానులు అయితే చాలా ఆశలు పెట్టుకున్నారు. సో ఇప్పుడు వాళ్ళ ఆశలు నిలబడాలంటే ఇది ఖచ్చితంగా రావు రానున్న రోజుల్లో అయినా సరే మంచి పర్ఫార్మెన్స్ చూపించాల్సి ఉంది. ఎందుకంటే ప్రస్తుతం మార్కెట్లో వేరే ఏ పెద్ద హీరో తెలుగు సినిమా కూడా లేదు. రేపు పంతొమ్మిదవ తేదీ అవతార్ త్రీ మన ముందుకు రాబోతుంది, Fire and Ash, James Cameron cinema. So దాని మీద ఖచ్చితంగా కొంత అంచనాలు అయితే ఉన్నమాట వాస్తవం. దాన్ని రాజమౌళి లాంటి డైరెక్టర్ కూడా దానికి ప్రచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి తెలుగు వర్షన్ సంబంధించి అవతార్ త్రీ ఎంతో కొంత మేర Akhanda 2 మీద ప్రభావం చూపించే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. కానీ సంక్రాంతి వరకు కూడా మేజర్ తెలుగు సినిమాలు ఏవీ కూడా లేకపోవటం ఒక ప్లస్ అనే చెప్పుకోవాలి Akhanda 2కి. మరి ఈ ప్లస్ని తను ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఉపయోగించుకుంటుందా లేదా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. పబ్లిక్లోకి ఈ సినిమా యొక్క గొప్పతనాన్ని తీసుకువెళ్ళటంలో టీం ఏమన్నా అంత సంతృప్తికరంగా వ్యవహరించలేకపోయిందా అనేటువంటి సందేహాన్ని కూడా కొంతమంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజానికి విడుదలకే ఈ సినిమా పడినటువంటి కష్టాలు మనకు తెలుసు. ఆ కష్టాలని అధిగమించి థియేటర్ల దగ్గరికి వచ్చినటువంటి ఈ సినిమా ఈ స్థాయి పర్ఫార్మెన్స్ చూపించడం కూడా చిన్న విషయం ఏమి కాదు అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతున్నప్పటికీ కూడా ఇది చాలదు, ఇంకా కావాలి ఈ సినిమా, ఇలాంటి సినిమా ఖచ్చితంగా ఆడాలి అని చెప్పేసి చాలామంది బల్లగుద్ది మరీ చెప్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఏ ప్లాట్ఫామ్ తీసుకున్నా కానివ్వండి, ఎక్స్ కానివ్వండి, ఇన్స్టా తీసుకోండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఈ సినిమా గొప్పతనాన్ని వివరిస్తూ చాలామంది పోస్టులు పెడుతూ ఉన్నారు, వీడియోలు పెడుతూ ఉన్నారు. బట్ అవన్నీ కూడా కలెక్షన్ల రూపంలో ఆ స్థాయిలో రిఫ్లెక్ట్ కావట్లేదు అనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరి చూద్దాం, ఈ వీక్ డేస్ తర్వాత అయినా సరే ఈ సినిమా సెకండ్ వీకెండ్కైనా సరే పుంజుకొని మరింతగా కలెక్షన్ రాబడుతుందా లేదా, let us wait and see.